అందరికీ నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిదిలోని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే వైసీపీలో గెలిచారో వాళ్ళందరినీ కూడా యాజ్ టీజ్గా రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళనే అదే నియోజకవర్గంలో పెట్టి పోటీ చేస్తే మాత్రం కంపల్సరీ రెండు వేల ఇరవై నాలుగు కూడా గెలుచునేమో. ఎందుకంటే ఆయన చాలా పెద్ద తప్పు చేశారు. ఏంటంటే చాలా నియోజకవర్గాల్లోని అక్కడ ఉన్నటువంటి అక్కడ ముందుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని మార్చి వేరే ప్లేస్కి పంపించడం, అక్కడ వేరే ప్లేస్లో ఉన్న ఉన్న వ్యక్తిని ప్రస్తుతం ఉన్న నియోజకవర్గంలోకి పంపించడం, ఇలాగ తారుమారు చేశారు ఆయన. అదొక పెద్ద తప్పిదం అని చెప్పాలి. అంతేకాకుండా రీసెంట్లీగా నియోజకవర్గాల మార్పులు కూడా చేశారు ఆయన. ఎవరిని కూడా ఆ ప్లేస్లో అయితే ఉంచలేదు. దాని మీద వైసీపీలోని తీవ్రమైన అసంతృప్తి అయితే నెలకొంది. చాలామంది కూడా పార్టీని విడిచి వెళ్ళిపోదామని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ మంత్రులు కూడా అంతర్గతంగా మీటింగులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా పార్టీ వేరే పార్టీలు జంప్ చేసే యోచన యోచనలో ఉన్నట్లుగా అయితే వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈయన చేసిన మార్పుల వల్ల. సో ఎంతమందిని జగన్మోహన్ రెడ్డి గారు మార్చినా ముగ్గురు మాత్రం టచ్ చేయలేదు. ఆ ముగ్గురు ఎవరంటే బొత్స సత్యనారాయణ గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా ధర్మాన ప్రసాదరావు గారు. ఈ ముగ్గురిని టచ్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి గట్స్ ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే పెద్ద తోపులు అంతా ఇంత కాదు. వీరి ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం చెప్పుకుంటూ పోతే కనీసం రెండు మూడు గంటలు పడుద్ది. వీళ్ళు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచే వీళ్ళు కాంగ్రెస్లో ఉన్నారన్నమాట. అంటే కాంగ్రెస్లోని మోస్ట్ సీనియర్స్ మళ్ళీ వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు కూడా ఆ నియోజకవర్గంలో వాళ్ళ సొంత నియోజకవర్గంలోని ఎవరు కూడా టచ్ చేసే అంత దమ్ము లేని ముగ్గురు నాయకులు మాట. జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళని టచ్ చేయలేడు అటువంటి వాళ్ళు. అటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డికి పెద్ద ప్రమాదాలు తయారయ్యారు. ఎందుకంటే ఒకసారి ఒకసారి వీళ్ళ ప్రస్థానం చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని ఆ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ తరఫున గెలిచారు. మళ్ళీ తొంభై తొమ్మిదిలో గెలిచారు, మళ్ళీ రెండు వేల నాలుగులో గెలిచారు, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో గెలిచారు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. అలాగే ఆయన ఆయన నియోజకవర్గంలో ఆరు సార్లు గెలిచారు. మూడు సార్లు నాలుగు సార్లు కాంగ్రెస్లో గెలిస్తే రెండు సార్లు ఏమో వైసీపీలో గెలిచారు ఆయన. మళ్ళీ ధర్మాన ప్రసాదరావు గారిని చూసుకుంటే ఆయన కూడా శ్రీకాకుళం నరసన్నపేటలోని ఐదు సార్లు గెలిచారు ఆయన, ఐదు సార్లు. ఆయన కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని కాంగ్రెస్ తరఫు నుంచి గెలిస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా గెలిచారు ఆయన. అంతేకాకుండా రెండు వేల నాలుగులో కూడా గెలిచారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచారు ఆయన. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో గెలిచారు ఆయన. అంటే అంత మోస్ట్ సీనియర్స్ వీళ్ళు. ఇంకా బొత్స సత్యనారాయణ గారు కూడా చూసుకుంటే ఆయన కూడా నాలుగైదు సార్లు గెలిచినట్టు తెలుస్తుంది. ఆయన కూడా ఇది పాత మోస్ట్ సీనియర్ బట్ ఆయన కూడా. వీళ్ళు ముగ్గురిని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇంచు కూడా కదపలేరు. వాళ్ళ నియోజకవర్గం వాళ్ళ నియోజకవర్గంలోనే ఉంటారు. వాళ్ళు మాత్రం టచ్ చేస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మొత్తం భూస్థాపితం అయిపోద్ది. అంటే అంత పవర్ఫుల్ నేతలు అన్నమాట వైసీపీ వీళ్ళు ముగ్గురు కూడా. మరి అటువంటి వ్యక్తులు ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు, కనీసం ఒక మీటింగ్ లేదు, కనీసం ఒక ప్రెస్ మీట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంతమంది ప్రెస్ మీట్లు పెట్టి తిడుతుంటే, వైసీపీ గురించి అంత తక్కువ చేసి మాట్లాడుతుంటే, వైసీపీని తప్పులు ఎంచుతుంటే కనీసం ముగ్గురులో ఎవరో కూడా ఒక చిన్న మీటింగ్ పెట్టల, కనీసం ఒక మాట కూడా మాట్లాడాల. ఎక్కడ కూడా మీడియాలో వీళ్ళు ముగ్గురు కూడా కనిపించట్లేదు. వీళ్ళు ముగ్గురు కూడా అజ్ఞాతంలో తెలుస్తుంది. వీళ్ళు ముగ్గురు కూడా పెద్ద ప్లానింగే వేస్తున్నారా లేక జగన్మోహన్ రెడ్డి గారిని ముంచుదాం అనుకుంటున్నారా అనే వార్తలు కూడా బయటపడుతున్నాయి. మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారు అనే విషయాలు మరి రాబోయే రోజుల్లో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండి వీళ్ళు ముగ్గురిని మెయింటైన్ చేయకపోతే కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ముగ్గురు కూడా ముంచేస్తారు. దీంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే వీళ్ళ రాజకీయం ఎలా ఉంటుందంటే వీళ్ళ రాజకీయంలోని పండిపోయారు అన్నమాట, మామూలుగా కాదు. వీళ్ళు ఆవలిస్తేనే రాజకీయంలోని వీళ్ళు రాజకీయంలో ఆవలిస్తే మొత్తం రాజకీయ లెక్కలంతా కూడా లెక్క కట్టే మనుషులు వీళ్ళు. ఇటువంటి నేతల దగ్గర జగన్మోహన్ రెడ్డి చాలా జాగ్రత్తగా ఉండడం బెటరు. ఎందుకంటే వీళ్ళు టచ్ చేసే అధికారం లేదు. ఎందుకంటే వీళ్ళు టచ్ చేసే దమ్ము అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు. మిగతా నేతలందరూ కూడా మార్చారు ఆయన. నియోజకవర్గాల మార్పుల కింద అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ అందరూ కూడా మార్చుకుంటూ వచ్చారు. కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం కూడా మార్చలేదు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు స్థానాంతరం బలం బాగా ఎక్కువ. వాళ్ళ నియోజకవర్గంలోని బేభత్సమైన బలం ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు మార్చాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదు కదా, ఇంకెవరి వల్ల కూడా అవ్వదు. అంత స్థాన బలం ఉన్న నేతల మాట వీళ్ళు. మరి రాబోయే రోజుల్లో చూడాలి మరి వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇంకెంత సపోర్ట్ చేస్తారు అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేస్తానని కోరుకుంటున్నాను. Thank for watching friends.